America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు ఫిఫా శాంతి బహుమతి ప్రకటించింది. రెండు వేల ఇరవై ఆరులో జరగనున్న ఫిఫా ఫుట్బాల్ ప్రపంచ కప్ పోటీలకు సంబంధించి వాషింగ్టన్ డీసీలోని కెనడీ సెంటర్లో డ్రా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రపంచ కప్ ట్రోఫీని ఆవిష్కరించారు. దీనికి ట్రంప్ హాజరయ్యారు. ట్రంప్కు తొలి ఫిఫా శాంతి బహుమతిని ప్రకటిస్తున్నట్లు ఫిఫా అధ్యక్షుడు గియాని ఇన్ఫాంటినో తెలిపారు. దీంతో శాంతి బహుమతి కాస్త రాజకీయ రంగు పులుముకుంది. ఇక ఫిఫా పీస్ అవార్డు తనకు దక్కడంపై ఆనందం వ్యక్తం చేశారు ట్రంప్. ఈ అవార్డు పొందడం తన జీవితంలో దక్కిన అతిపెద్ద గౌరవాల్లో ఇదొకటన్నారు. అవార్డులతో సంబంధం లేకుండా తన దౌత్యంతో లక్షలాది మంది ప్రాణాలను కాపాడానని తెలిపారు. కాంగో శాంతి ఒప్పందమే అందుకు ఉదాహరణ అని చెప్పారు. కాంగో, రువాండా మధ్య హింసతో పది మిలియన్ల మంది చనిపోయారని, మరో పది మిలియన్ల మంది చావంచుల్లో ఉన్నారన్నారు. ప్రాణ నష్టాన్ని నివారించేందుకు చర్యలు చేపట్టానని తెలిపారు. ప్రపంచ ఫుట్బాల్ బాడీ అయిన ఫిఫా ఈ ఏడాది నుంచే తొలిసారి శాంతి బహుమతినివ్వనున్నట్లు నవంబర్ ఐదున ప్రకటించింది. ఇది ఫుట్బాల్ ప్రపంచాన్ని ఏకం చేస్తుందని పేర్కొంది. ఫిఫాకు ఇదొక గుర్తింపుగా వర్ణించింది. ఇక ప్రపంచ వ్యాప్తంగా శాంతి స్థాపన కోసం తీవ్రంగా శ్రమించే వారికి, తన చర్యలతో ప్రపంచాన్ని ఏకం చేసే వారికి ఈ బహుమతిని అందజేయనున్నట్లు ఫిఫా ప్రకటించింది. అంతేకాదు, ఈ బహుమతి ఫిఫా గౌరవాన్ని మాత్రమే పెంచదని, ఐదు వందల కోట్ల మంది ఫుట్బాల్ అభిమానుల తరపున అందజేసేదిగా జ్ఞాని అభివర్ణించారు. ట్రంప్నకు ఫిఫా బాడీ శాంతి బహుమతి ప్రకటించడంపై విమర్శలు చెలరేగుతున్నాయి. హ్యూమన్ రైట్ వాచ్ సంస్థ ఫిఫాపై బహిరంగంగానే విమర్శలు గుప్పించింది. అవార్డు ఎంపికపై పారదర్శకత పాటించలేదని, నామినీలు, జూరీ సభ్యులు లేరని పేర్కొంది. ఫిఫా కౌన్సిల్లోనూ ఇది వార్తగా నిలిచినట్లు తెలిపింది.
Of the FIFA.